మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్ల జలమండలి సంబంధిత డ్రైనేజీ, తాగునీరు ప్రజా సమస్యలపై బస్తీ కాలనీ సంక్షేమ సంఘం నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్లతో కలిసి జలమండలి జనరల్ మేనేజర్ సునీల్ కుమార్ కి వినతి పత్రం అందజేసి ప్రతి నియోజకవర్గంలో పేరుకుపోయిన డ్రైనేజీ, తాగునీరు సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా బహుళ అంతస్తులకు డ్రైనేజీ, తాగునీరు మౌలిక సౌకర్యాలు లేకుండా అనుమతులు ఏ విధంగా ఇస్తారని ప్రశ్నించారు. ఇందులో ముఖ్యంగా భరత్ నగర్, కాకూర్ రాజు గృహకల్ప వాసులకు తాగునీరు సౌకర్యం కల్పించాలని, Sharan Nagar, Ganga enclave, E M C colony, Kaveri enclave, Turkapalli, Bharat Nagar, Kaukur, Machabollaram, Alwal, Venkatapuram, Yapral, Neredmet, Vinayak Nagar, Moulali, K C R బస్తీ, హనుమాన్ నగర్, మల్కాజ్గిరి, వాణినగర్, గౌతమ్ నగర్ పలు బస్తీ కాలనీల్లో నెలకొన్న జలమండలి సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో జలమండలి జనరల్ మేనేజర్ సునీల్ కుమార్, డీజీఎంలు భాస్కర్, సాంబయ్య, అశ్రిత, మేనేజర్లు మల్లికార్జున్, శ్రీనివాస్, నవీన్, రమేష్, మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ B R S party incharge Ragidi Lakshma Reddy, G H M C standing council member Alwal corporator Shanti Srinivas Reddy, Sabitha Anil Kishore Goud, Mekala Sunitha, Ramu Yadav, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బద్దం పరశురాం రెడ్డి, ఆవుల ఎంజయ్య, జేఏసీ వెంకన్న, జీకే హనుమంతరావు, డోలి రమేష్, ఢిల్లీ పరమేష్, శోభన్, ఉస్మాన్, పలు కాలనీ బస్తీ సంక్షేమ సంఘాల నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చుట్టుముట్టు అపార్ట్మెంట్లు ఉన్నాయా? ఈ అన్ని అపార్ట్మెంట్లకు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఉంది. నీళ్లు ఓపెన్ ప్లాట్లకు పోతున్నాయి.
నేను మనము ఇక్కడ మాట్లాడినప్పుడు ఏం చేసినామంటే, అవును, అది వస్తే నేనేమన్నా అంటే ఈ అందరు అపార్ట్మెంట్ ఓనర్లతో మాట్లాడమని చెప్పి మాట్లాడేసి ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఆరు లక్షలు ఏది ఇంప్రూవ్మెంట్ ఛార్జెస్ చేసి ఆ ఎస్టిమేట్ చేయమని చెప్పిన, అంతే కదా?
అది పేపర్లో వచ్చాయి కదా సార్. సార్, ఆడ ఒకటి ట్రంక్ ట్రంక్ పైన వాళ్ళు.